ఇక ఒకసారి కృష్ణా ప్రాజెక్టులోకి ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఎలా ఉంది, ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏంటో ఒకసారి గమనిద్దాం. ముందుగా తుంగభద్ర జలాశయం గురించి మాట్లాడదాం. ఇక్కడ వరద ఉధృతి కొనసాగుతోంది. 1,23,995 క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతోంది. 1,48,666 క్యూసెక్ల అవుట్ఫ్లో ఉంది. ప్రాజెక్టు సామర్థ్యం గురించి మాట్లాడితే 105 టీఎంసీలు సామర్థ్యం. ప్రస్తుతం 99 టీఎంసీల వరకు నీటి నిల్వ ఉంది. పూర్తి స్థాయి నీటి మట్టం చూస్తే 1633 అడుగులు, ప్రస్తుతం 1631 అడుగుల వరకు చేరింది. ఒకసారి జూరాల ప్రాజెక్టు గురించి మాట్లాడదాం. ఇక్కడ కూడా భారీగా ఇన్ఫ్లో వస్తోంది. దీని పూర్తి స్థాయి నీటి మట్టం చూస్తే 318 అడుగులు ఉంది, 318 మీటర్లు ఉంది. ప్రస్తుతం 317 మీటర్ల వరకు నీటి మట్టం చేరుకుంది. ప్రాజెక్టులోకి ఇన్ఫ్లో అవుట్ఫ్లో గమనిద్దాము. ఇన్ఫ్లో చూస్తే 3 లక్షల క్యూసెక్లు వస్తోంది. కిందికి వదులుతున్న అవుట్ఫ్లో చూస్తే 2,93,516 క్యూసెక్లు ఉంది. సామర్థ్యం చూస్తే 7.7 టీఎంసీలు ప్రస్తుతం ఉంది. టోటల్ సామర్థ్యం దీని కెపాసిటీ 9.6 టీఎంసీలు ఉంది. ఒకసారి శ్రీశైలం ప్రాజెక్టు గురించి కూడా మాట్లాడదాం. ఈ జలాశయానికి కూడా పెద్ద ఎత్తున వరద నీరు వచ్చేరుతోంది. ఇన్ఫ్లో చూస్తే 4,09,591 క్యూసెక్లు ఉంది. దిగువకు 62,214 క్యూసెక్లని వదులుతున్నారు. అవుట్ఫ్లో ఆ విధంగా ఉంది. సామర్థ్యం చూస్తే 142 టీఎంసీలు ఉంది. టోటల్ గా 215 టీఎంసీల కెపాసిటీ ఉంది. ఇప్పటికే 142 టీఎంసీల వరకు చేరుకుంది. ఒకసారి నాగార్జున సాగర్ కూడా చూద్దాము. నాగార్జున సాగర్ కూడా భారీగా వరద నీరు వచ్చేరుతోంది. సాగర్ కి 52,471 క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తోంది. అవుట్ఫ్లో చూస్తే 5,944 క్యూసెక్లుగా ఉంది. ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీటి మట్టం గమనిస్తే ఇక్కడ 590 అడుగులుంది. ప్రస్తుతం నీటి మట్టం 509.10 అడుగుల వరకు చేరింది. ఇప్పటికే 130 టీఎంసీల వరకు నీరు చేరింది. టోటల్ సామర్థ్యం ఈ జలాశయానికి సంబంధించి 312 టీఎంసీలుగా ఉంది. ఈ కృష్ణా ప్రాజెక్టులో చివరిదైన ఒకసారి ప్రకాశం బ్యారేజ్ గురించి కూడా మాట్లాడదాం. ఇక్కడ కూడా వరద కొనసాగుతోంది. ప్రతి ప్రాజెక్టులో కూడా వరద ఎక్కువగా వస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఈ బ్యారేజ్ కి ఇన్ఫ్లో గమనిస్తే 3,000 క్యూసెక్ల వరద నీరు వస్తోంది. అవుట్ఫ్లో 3,000 క్యూసెక్లు, అంటే ఈక్వల్ గా ఉంది. ఎంత వస్తుందో అంతే వరదని కిందికి వదులుతూ ఉన్నారు. నీటి సామర్థ్యం దీనికి చూస్తే 3 టీఎంసీలుగా ఉంది. తాగు సాగునీటి అవసరాలకి 3,000 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. ఇది కృష్ణా ప్రాజెక్టులకి సంబంధించినటువంటి రిపోర్ట్ అని చెప్పొచ్చు. ప్రతి ప్రాజెక్టుకు కూడా వరద నీరు ఎక్కువగా వస్తోంది, అంతే స్థాయిలో మాక్సిమం వదులుతున్న సిచ్యువేషన్.